తిరుపతి జిల్లా గూడూరు రెండవ పట్టణంలోని నరసింగరావుపేట నందు ఉన్న బాలసదనంలో ఈ రోజు గురువారం ముప్పై పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ సుద్దరాశి మధుశ్రీ పుట్టినరోజును పురస్కరించుకొని తల్లిదండ్రులు సుద్దరాశి పెంచలయ్య, మాధవి, కొడుకు యశ్విన్ కుటుంబ సభ్యుల కోరిక మేరకు పిల్లలు ఉండే ఆశ్రమంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని నిర్ణయించుకొని కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ను సంప్రదించగా ఈ రోజు బాలసదనంలో పిల్లల నడుమ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించి ముందుగా కేక్ కట్ చేసి అనంతరం పిల్లలకు దుప్పట్లు, మిఠాయిలు, చాక్లెట్లు పంచిపెట్టారు. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు మాట్లాడుతూ వివిధ కారణాల చేత బాలసదనంలో ఉంటున్న అనాథ పిల్లలకు సుద్దరాశి మధుశ్రీ పుట్టినరోజును పురస్కరించుకొని దుప్పట్లు, మిఠాయిలు, చాక్లెట్లు పంపిణీ చేయడం మరియు పుట్టినరోజు వేడుకలు కూడా పిల్లల మధ్యలో జరుపుకోవడం చాలా మంచి కార్యక్రమమని, అలాగే ఈ రోజు దాతగా వ్యవహరించిన సుద్దరాశి పెంచలయ్య, మాధవి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే పేద ప్రజలకు ఎటువంటి అవసరం వచ్చినా మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఎల్లవేళలా అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు అత్తి మంజూరి గోపాల్, జాయింట్ సెక్రటరీ పాల్గొన్నారు.
Madhushree. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Madhushree.
ఇటు చూడమ్మా, ఇప్పుడు ఒకసారి చూడు. వెరీ గుడ్. మీ అన్న చూస్తున్నాడు చక్కగా. మీరు కూడా మీరు కూడా.
మాట్లాడబాకు.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు రెండో పట్టణంలో ఉన్నటువంటి బాల సదనం అనే కేంద్రంలో చిన్నపిల్లలు, పేద బిడ్డలు ఇక్కడ చదువుకునే వాళ్ళు ఉన్నారు. అన్ కాబట్టి ఈరోజు సుద్దిరాశి పెంచలయ్య మాధవి గార్ల కుమార్తె మధుశ్రీ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క పేద బిడ్డలకి దుప్పట్లు పంపడం పంచడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సహాయాన్ని చేసినందుకు పెంచలయ్య గారికి, మాధవి గారికి మంచి ఆరోగ్యం, మంచి ఆయురారోగ్యాలు కలగాలని, మంచి సిరి సంపదలు కలగాలని దేవుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదాలు. కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే టూ టౌన్ నందున్న బాల సదనం అనే చిన్నపిల్లల వసతి గృహమునందు సుధరాశి మధుశ్రీ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు పెంచలయ్య, మాధవి గారు వాళ్ళ సహాయ సహకారాలతో దుప్పట్లు, అరటిపండ్లు, కేక్స్, స్వీట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది పేద బిడ్డలకి. అందుకు వాళ్ళ కుటుంబం వాళ్ళకి గాను దేవుడు మంచి ఆరోగ్య ఐశ్వర్యంగా ఉంచాలని, దేవుడు మంచి సహాయ సహకారాలతో ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బాలసదన్ నరసింగరావుపేట ఉన్నటువంటి పేద పిల్లలకు శుద్ధరాశి పెంచలయ్య మాధవి మాధవి గారుల కుమార్తె మధుశ్రీ పుట్టినరోజు జరుపుకుంటూ పిల్లలందరికీ కూడా చలికాలం దుప్పట్లు, చలికాలం దుప్పట్లు చాలా అవసరం, సరేనా? ఈ దుప్పట్లు మీకు ఆ పాప పుట్టినరోజు సందర్భంగా పంపిణీ చేస్తున్నారు. మరియు పండ్లు, కేకు, స్వీట్స్ మీ అందరు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. హెచ్ఎం మేడం గారికి మనందరి తరఫున ధన్యవాదాలు. మేడం సుద్దరాశి పెంచలయ్య మాధవి గారికి వాళ్ళ పిల్లలకి ఆ భగవంతుడు ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని, ఇలాంటి సన్మా ఇలాంటి పిల్లలకి, వృద్ధులకి ఇంకా అనేక కార్యక్రమాలు నిర్వర్తించి సహాయం అందించాలని నేను కోరుకుంటూ వాళ్ళని ఆ భగవంతుడు ఆయురారోగ్యైశ్వర్యాలతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
ఇక్కడికి వచ్చిన కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా నమస్కారం. అలాగే ఈరోజు అరుణ మేడం కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సుధరాశి మధుశ్రీ వారికి మా అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గూడూరు రెండవ పట్టణం బాల సాధన ఉండే పిల్లలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. దానికి ముఖ్య దాతగా మన మధుశ్రీ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు తల్లిదండ్రులైన పెంచులయ్య, మాధవి, అలాగే వాళ్ళ కుమారుడు యశ్వంత్, యశ్వంత్ కూడా రేపు ఒకటో తేదీ పుట్టినరోజు. దాని సందర్భంగా యశ్వంత్కు కూడా ముందుగానే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ముందు ముందు ఎన్నో చేసుకోవాలని, నిండు నూరేళ్లు మంచి ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మా అందరి తరఫున కోరుకుంటూ, ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మీ ద్వారా ఇంకా ఇలాంటి పిల్లలకు కానీ ఇంకా ఎంతోమంది వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి మీ చేతనైన సహాయం ముందుకు వచ్చి ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన పెంచలయ్య గారికి అలాగే మాధవి గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ముందుండి నడిపిస్తున్న మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు అలాగే మా అరుణ మేడం కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.